Hello friends, welcome back to my channel. So ఇవాళ అయితే ఈ మిషన్ తోటే పని, ఈ మిషనే మనకి ఇవాళ వీడియో అండి. మిషన్ వీడియో ఏంటి అని వెళ్ళిపోద్దు స్కిప్ చేసుకుంటూ, మీకైతే క్లియర్గా చూస్తే మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. అండ్ ఈ ఒక్కసారి ఈ ప్యాచెస్ అయితే చూడండి. సో ప్యాచెస్ అన్నీ కూడా నేను ఇలా రకరకాలుగా డిజైన్ చేసుకున్నాను. ఇప్పుడు ఏంటి అంటే ఇవన్నీ ఇన్విజిబుల్ చైన్కి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయండి. సో ఏంటి అంటే చూస్తున్నారు కదా, పెండెంట్స్ కాస్ట్లీగా ఉన్నాయి కొనలేము అన్న వాళ్ళు కొంచెం ఎఫర్ట్స్ పెట్టేసి ఇలా మనకు నచ్చిన డిజైన్లో అయితే ప్రిపేర్ చేశారు అంటే మంచి మంచి పెండెంట్ కలెక్షన్ అయితే మనమే ఈజీగా ఇంట్లో మేక్ చేసుకోవచ్చు. బట్ ఇవన్నీ కూడా ఒరిజినల్గా పెండెంట్ లాగా కనిపించాలి అంటే మనం ఎంత కష్టపడి కట్ చేసినా మనకైతే ఇది ఫుల్ఫిల్ అవ్వదు. ఒకసారి నేను ఇది కట్ చేసి అయితే చూపిస్తాను. వీడియో ఫుల్గా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే నేను చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. సో స్కిప్ చేసుకుంటూ వెళ్ళారు అంటే ఏం చెప్తుంది అనేది క్లియర్ ఉండదు. మళ్ళీ మధ్యలో నన్నే డౌట్స్ అడుగుతారు, పర్సనల్గా మెసేజ్ చేసి కొంచెం క్లారిటీస్ అడుగుతున్నారు. గుర్తొచ్చినట్టుగా అయితే నేను వీడియోస్ అప్పుడప్పుడు చేస్తున్నాను. సో ఇదైతే Soldering రాడ్ అండి, చూస్తున్నారు కదా, ఇవి మన దగ్గర అవైలబిలిటీలోనే ఉన్నాయి. దీని యూజ్ ఏంటంటే ప్రతిసారి మనం ఎంత అగరబత్తులు పెట్టుకొని మెల్ట్ చేసినా దీని చుట్టూ బ్లాక్గా అయితే అయిపోతుంది. సో ఇదైతే చేయకూడదు. అలా చేశారంటే ప్రొఫెషనల్గా మంచి కనిపించదు, కస్టమర్కి మనం ఇచ్చినప్పుడు బ్లాకిష్గా కనిపిస్తుంది. సో అలా అవ్వకుండా ఉండాలి అంటే ఇదైతే యూస్ చేసుకోండి. దీన్ని అయితే ఫస్ట్ నేను ఛార్జింగ్ పెట్టేస్తున్నాను. మనం ఇది వైర్ తోటి ప్లగ్ పెట్టేసి చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ అయితే హీట్ అవ్వాలి కాబట్టి నేను దీని అయితే కనెక్ట్ చేసి పెట్టేస్తున్నాను పక్కన. ఇప్పుడు వచ్చేసి ప్యాచెస్ చూద్దాము. సో చూస్తున్నారు కదా, కొన్ని ఏంటంటే ఈజీగానే వచ్చేస్తాయి, కొన్ని మటుకు రావండి. సో మనకి ఏంటంటే సరే ఇప్పుడు జస్ట్ ఇక్కడ ఉన్నవి ఇవి కట్ చేసి చూపిస్తాను చూడండి. మనకి ఎలా లేదన్నా ఇన్విజిబుల్ చైన్ చేయాలి అంటే ఒక 5 పెండెంట్స్ అన్నా పడతాయి అన్నమాట. ఆ 5 పెండెంట్స్ వరకు నేనైతే కట్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం వీటిని ఇలా డివైడ్ చేసేసుకుందాం సీజర్ తోటి. ఇలా డివైడ్ చేసినా సరే చూస్తున్నారు కదా, చుట్టూ అయితే ఇంకా చాలా ఉంటుంది. దీన్ని కూడా ఏంటంటే చూడండి, కొంచెం ఇవి స్మాల్గా ఉన్నాయి కాబట్టి ఓకే.
మూలల్లోకి అంతా కట్ చేయలేమన్నమాట దీన్ని. చూస్తున్నారు కదా, ఇలా షేప్ తిరగదు. చాలా టైం పెట్టినప్పటికీ నేను మొత్తం కట్ చేసి క్లియర్గా చూపిస్తాను చూడండి. నేను ఇది కట్ చేసే లోపు ఒక చిన్న విషయం అయితే చెప్పాలనుకుంటున్నా అండి. చాలామంది ఈ మధ్య క్వైరీస్ ఎలా అవుతున్నాయంటే వేరే ఛానల్ వాళ్ళతో కంపేర్ చేయడము, క్వాలిటీ ఏంటో కూడా తెలీదు, బట్ ఏంటంటే వాళ్ళు తగ్గించిస్తున్నారు, మీరు ఎందుకు ఇంత కాస్ట్ అని చెప్తున్నారు. ఒక్కటే విషయం అయితే నేను చెప్పాలనుకుంటున్నానండి, కంపారిజన్ అనేది వద్దు. నేను చాలా వీడియోస్లో చెప్పాను, కంపారిజన్ చేయడానికి అది షాప్స్లో కూడా ఒక రోజున్న కాస్ట్ ఒక రోజు ఉండదు, ప్లస్ వెయిట్ డిఫరెన్స్ ఉంటాయి, కొన్ని క్యారెట్ వైజ్గా ఉంటాయి అని మీకు చాలాసార్లు చెప్పాను. చూస్తున్నారు కదా, జూమ్లోనే చూపిస్తున్నాను చూడండి, చుట్టూ ఎంత ఉందో చూసారు కదా. ఇదంతా ఇలా ఇస్తే నీట్గా ఉండదు. సో ఇది ఎలా మెల్ట్ చేసుకోవాలి ఏంటి అనేది నేను చూపిస్తాను. అయితే ఇక్కడ ఏంటంటే క్యారెట్స్ వైజ్గా వచ్చినప్పుడు మారిపోతుంది, వెయిట్ పరంగా ఉన్నదాన్ని బట్టి మాత్రమే మేము ఇవ్వగలం. బట్ వాళ్ళు ఏం చేస్తున్నారా అంటే ఎంతసేపు కత్తెరతో చూసారా అస్సలు కట్ అవ్వట్లేదు, ఎందుకంటే అడ్జస్ట్లో గమ్ము ఉంటుంది కాబట్టి. ఇదైతే ఒక రవ్వ మేనేజ్ చేసుకోవచ్చు కట్టర్ అండి, ఇది థ్రెడ్ కట్టర్ అంటాం కదా మనము అది. సో బ్యాక్ టు ఇది విషయానికి వస్తే ఏంటి, వాళ్ళు కంపారిజన్ చేయడానికి ఎక్కడ స్కోప్ ఉంటుందండి? ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏంటంటే దాన్ని కస్టమైజ్ చేయించుకుంటారు. జ్యువెలరీ అయినా మెటీరియల్ అయినా కొన్ని వెయిట్ని బట్టి ఉంటాయి, క్యారెట్స్ని బట్టి, క్వాలిటీని బట్టి. మేము చెప్తున్నాం కదా క్వాలిటీస్లో డిఫరెన్స్. సో అదెందుకు అర్థం చేసుకోలేకపోతున్నారో నాకు అస్సలు అర్థం కాదు. సో ఎక్కడ ఇంకా నిన్న ఒక క్వైరీ వచ్చిందండి, చాలా ఫన్నీగా అనిపించింది. ఒక బీడ్స్ అడిగారు నన్ను, ఓకే ఉన్నాయి అని చెప్పాను. అయితే ఆ సిస్టర్ ఏమంటుందంటే అసలు చాలా అంటే చాలా కాస్ట్లీ అంట. అయితే నేను చెప్పిన కాస్ట్కి తనేం చెప్తుంది అంటే జస్ట్ 30 రూపీస్కి లైన్ వచ్చేస్తుందంట. యాక్చువల్లీ అది మాకు కూడా పడని కాస్ట్ అనమాట. నేను పెట్టిన వీడియోనే నాకు స్క్రీన్ షాట్ పెట్టి అయితే దాన్ని మళ్ళీ రిపీటెడ్గా అడుగుతుందన్నమాట క్వైరీస్. 30 రూపీస్కే ఇస్తారు, మీరు చాలా హై రేంజ్లో చెప్తున్నారు అనేసి చెప్తుంది. మాకే పడని కాస్ట్ ఇస్తున్నారు వేరే ఛానల్ వాళ్ళు అంటే మేము ఎలా చెప్పండి ఒకసారి, మేము ఎలా ట్రస్ట్ చేయాలో చెప్పండి. మేము అదే క్వశ్చన్ని మీకు రైస్ చేస్తున్నాము. మీరు ఒకవేళ ఒక 20కి సపోజ్ 20 రూపీస్ కొన్నారు, మీరు ఇంకెవరికైనా సేల్ చేయాలనుకుంటారు, అదే 20కి సేల్ చేస్తారా అండి? చేయలేరు కదా. సో అది అర్థం చేసుకొని మసులుకుంటే బెటర్గా ఉంటుంది. మేము ప్రతి వీడియోలో చెప్పాల్సిన అవసరం లేదు, ఓకేనా? అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ప్యాచెస్ కట్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. మెల్ట్ ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. Soldering రాడ్ అండి, కొంచెం హీట్ చేసుకోవాలి. సారీ, నేను స్విచ్ చేయడం మర్చిపోయాను వీడియోలో పడి. ఒక్క 2 మినిట్స్ అయితే నేను హీట్ అయ్యాక వీడియో కంటిన్యూ చేస్తాను. సో ఇప్పుడైతే మిషన్ అయితే వేడెక్కేసిందండి. ఈ Soldering రాడ్ని ఇలా హీట్ చేసేసాక చూసారా, బట్ దీంతో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే ఇదంతా హీట్ ఎక్కువ ఉంటుంది. స్టీల్ ఏదైతే ఉందో దాన్ని అస్సలు పట్టుకోకూడదు. ఈ స్టీల్ మొత్తాన్ని వదిలేసి ఇక్కడ ఏదైతే ప్లాస్టిక్ ఉందో అక్కడ మాత్రమే పట్టుకోవాలి. చూసారు కదా, జస్ట్ ఇలా దానికి ఆనిస్తే చాలు, మెల్ట్ అయిపోతుంది. అసలు జూమ్లో చూపిస్తాను చేశాక కూడా ఎలా ఉంటుంది ఏంటనేసి. మీకైతే దీంతో ఒక ఇన్విజిబుల్ చైన్ కూడా చేసి చూపిస్తానండి, అందుకే చెప్తున్నాను వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక్కడ చూసారా సైడ్ ఎడ్జెస్, ఈ మూలలు ఉన్నాయి చూసారా, ఈ మూలలకి నార్మల్గా అయితే ఏది వెళ్ళదు, బట్ ఈ మిషన్ తోటైతే ఈజీగా చాలా చిన్నవి కూడా మనం మెల్ట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా చిన్న చిన్న ఏమన్నా అతుక్కున్నట్టు అనిపిస్తే ఇలా అనేసాము అంటే పోతుందండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ షేప్ వద్ది. ఇక్కడ చూసారా, ఇట్లా ఏమన్నా పీసుల్లో వచ్చినప్పుడు తీసేస్తే సరిపోతుందండి. ఓకే, ప్యాచ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అయితే ఇంత పర్ఫెక్ట్గా మనం కట్ చేసినప్పుడు అయితే రాదు. ఒకసారి డిఫరెన్స్ అయితే మీరే చూడండి.
మీకు ఇది పెడుతున్నాను, ఇది చూపిస్తున్నాను చూడండి. క్లియర్గానే కనిపిస్తుందని అనుకుంటున్నా. ఎంతో కొంత ఎడ్జెస్ అయితే ఉంటాయండి. చూసారు కదా, ఇక్కడ చూసారా ఎడ్జెస్ అనేవి ఎలా కనిపిస్తున్నాయో. బట్ దీన్ని చూడండి, పర్ఫెక్ట్ ప్యాచ్ స్టోన్ తప్ప ఏమి ఉండదు. దీన్ని ఎలా చేశారబ్బా అనుకునే వాళ్ళు కూడా అంత పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. సో నేను మిగతా ప్యాచెస్ కూడా కంప్లీట్గా మెల్ట్ చేసి చూపిస్తాను. అయితే నాకు వీడియో అయితే కదిలిపోయిందేమో కెమెరా అనిపించింది, అందుకే మరొకటి కూడా చేసి చూపిస్తున్నాను. ఒకసారి క్లియర్గా వాచ్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ ప్యాచ్ అయితే కొంచెం కొసగే పట్టుకుంటే, ఎందుకంటే చాలా చిన్నది కాబట్టి ఇది హీట్ అవుతుంటుంది కదా. సో ఇది అనేది తగలకూడదు మన హ్యాండ్స్కి, కొంచెం జాగ్రత్తగానే ఉండండి. ఇది ఇలా జస్ట్ ఇలా టచ్ చేసుకుంటూ వెళ్తే ఈజీగా మెల్ట్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఎక్కడైతే మనకి ఎడ్జెస్ అనిపిస్తున్నాయో వాటన్నిటిని ఇలా టచ్ చేసేస్తే చాలండి. జస్ట్ టచ్ చేస్తే ఇలా అయితే అయిపోతుంది. ఇక్కడ చిన్న చిన్న మూలల్లో కూడా ఇలా మనం అనేసామనుకోండి, ఇంకా అది అనేది మెల్ట్ అయిపోతుంది. ఏమన్నా పీసుల్లో అలా వేసినట్టు అనిపిస్తే కనుక చేత్తో అయితే ఇలా అనేయచ్చు. ఓకే, ఈ కోసల్లో కూడా జాగ్రత్తగా మెల్ట్ చేసుకోండి. పీసులు ఉన్న వాటిని ఇలా జస్ట్ అలా గోరుతో అనేసారనుకోండి, ఏమన్నా పీసులు ఉన్న అంటే మెల్ట్ అవుతున్నాయి కదా, పీసుల్లా లేచినట్టు అనిపించినా మనకనేది పర్ఫెక్ట్గా పోతాయి అన్నమాట. చూసారా, ఇక్కడ ఒక పీస్ వచ్చేసింది ఇలా అన్నమాట. ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉంటే బ్యాక్ సైడ్ తిప్పి ఇలా జస్ట్ అలా అనుకోండి, అయిపోతుంది. సో ప్యాచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా, జస్ట్ అలా అనడం వల్ల మనకైతే ఈజీగానే అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. సో నేనైతే 5 పెండెంట్స్ని ఇలాగే ప్రిపేర్ చేసేసుకున్నాను. వీటితో అయితే సింపుల్గా మీకు ఇన్విజిబుల్ చైన్ అయితే మేకింగ్ చేసి చూపిస్తాను, చూసేద్దరు. అయితే ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకండి, అప్పుడే నేను ఇన్విజిబుల్ చైన్ కూడా చేసి చూపిస్తాను. అది ఎంత క్యూట్గా వస్తుందో అది కూడా చూసేయండి. ఫస్ట్ అయితే దీనికి 16 ఇంచెస్ లెంత్లో అయితే నేను ఇన్విజిబుల్ చైన్ వైర్ అయితే, ఇది గేర్ వైర్ అండి, దీన్ని అయితే ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఒక హుక్ కావాలి, దానికి గోల్డ్ బీడ్స్ కావాలండి. చూస్తున్నారు కదా, డిజైన్ ఉన్నవి తీసుకున్నాను. మీకు కావాలంటే ఎలాంటి బీడ్స్ అయినా పెరల్స్ వేసుకోవచ్చు, మీరు ఏవైనా వేసుకోవచ్చు. సైడ్ అనేవి మీ చాయిస్. అండ్ నెక్స్ట్ అయితే లాక్ బీడ్స్ కూడా ఇవి ఇంపార్టెంట్. సో చూస్తున్నారు కదా, ఇంతవరకు ఉంటే చాలండి. మనకి ఇంకా ఎక్స్ట్రాగా ఏమైనా కావాలి అనుకుంటే అది మన చాయిస్. సో ఫస్ట్ అయితే నేను లాక్ బీడ్ వేస్తే వేసేసుకుంటున్నానండి. చూడండి, నేను లాస్ట్ టైం చేసింది కూడా ఒకటి చేసి చూపిస్తే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. సో ఈ డిజైన్ కూడా అంతే బాగా ఆదరిస్తారని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఒక లాక్ బీడ్ వేసుకున్నాను, ఒక గోల్డ్ ఇది వేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇది చూస్తున్నారు కదా, ఇది ఇన్విజిబుల్ చైన్కి అయితే ఇక్కడ చూడండి, ఇది మెల్ట్ చేశాను కదా, దానికి ఇట్లా పైకి అనడం వల్ల కరిగి హోల్స్ అనేవి నాకు కనిపించట్లేదు. వీడియో చూస్తూ చేయడం కష్టం. అయితే దీన్ని కొంచెం ఇలా తీసేసానండి సూత్తో. తీస్తే అప్పుడు ఓపెన్ అయిపోయింది. అంటే మెల్ట్ చేసినప్పుడు ఇలా కాకుండా ఇలా కిందికి అని ఉంటే అది వెనక్కి వెళ్ళిపోయేది. నేను క్లిప్ స్టోన్ హోల్స్ సంగతి మర్చిపోయి ఇలా ప్యాచెస్ని అనేసాను అనమాట. ఇది ఇన్విజిబుల్ చైన్ కాబట్టి అలా మెల్ట్ చేయాలి. నార్మల్గా అయితే మనం ఎలా చేసుకున్నా మన ఇష్టం. సో అది వేసేసాక మళ్ళీ కూడా గోల్డ్ బీడ్ అయితే వేసేస్తున్నా అండి. ఇంకొకటి మళ్ళీ కూడా లాక్ బీడ్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంతవరకు ఇది ఇలా ఎక్కించేసుకున్నాక సెంటర్లోకి అయితే తీసుకొచ్చేసేయండి. అయితే ఇక్కడ చూడండి, రెండు సమానంగా పైన పట్టుకొని ఒకసారి ఇలా ఇక్కడ వరకు కూడా మనం కిందికి ఇలా అనేసుకోవచ్చండి. కొంతమంది ఏంటంటే ఇలా ప్రెస్ చేసుకొని ఏదో మార్కింగ్లో అది ఇదని పెట్టుకుంటున్నారు. అలా ఏం అవసరం లేదండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా పట్టుకొని ఒక్కసారి ఈ లాక్ బీడ్ ఏదైతే ఉందో దాన్ని ఈ ప్లేస్లో ప్రెస్ చేసేయడమే. చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్గా సెంటర్ పాయింట్ అనేది వచ్చేస్తుంది. ఓకే, ఇక్కడికి ఇది అయిపోయింది. సో మళ్ళీ ఎలా చేసుకోవాలి అన్నప్పుడు ఇక్కడ 1 ఇంచ్ అనేది మనం తీసుకోవడమే. స్కేల్తో తీసుకోవచ్చండి. చూసారు, కొంచెం టైట్గా పెట్టడం వల్ల క్లిప్ స్టోన్ అవడం వల్ల ఫ్రీగా లేదు. ఇలాంటి అప్పుడు ఏం చేయాలని కొంతమంది అడుగుతున్నారు. చూడండి, వేస్ట్ చేసుకోకుండా ఇంకొక టిప్ అయితే నేను ఇక్కడ చెప్తాను. దీన్ని మళ్ళీ స్ట్రైట్గా నొక్కిన చోటే మళ్ళీ లైట్గా ప్రెస్ చేసాము అంటే ఇది కొంచెం ఓపెన్ అయినట్టు అవుతుందండి. దాన్ని అలాగే పట్టుకొని కొంచెం లూజ్ కదిలిస్తే చూసారా, లూజ్ అయిపోయింది. అప్పుడు మనకు కావాల్సిన దగ్గర మళ్ళీ ప్లేస్ చేసుకొని నొక్కేసుకోవచ్చు. అప్పుడు ఈజీగా లూజ్ అయిపోతుంది. చూసారా, ఇప్పుడు ఎలా కావాలంటే అలా తిరుగుతుంది, అంతే. దాన్ని మళ్ళీ ఏదో వేస్ట్ అయిపోయిందని ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. సో సింగిల్ పెండెంట్ అయితే ఇలా వేసేసాను. 1 ఇంచు తీసుకోవచ్చు, మీకు కావాలి అనుకుంటే హాఫ్ ఇంచు తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. నేనైతే 1 ఇంచు డిఫరెన్స్తో తీసుకుంటాను. సో అవి కూడా వేసేసి ఒకసారి చూపిస్తాను.
సో ఫైనల్గా అయితే దీని లుక్ అయితే చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అయితే మన ఇన్విజిబుల్ చైన్ అయితే రెడీ అయిపోయింది. సో ఇటు ఎంత డిస్టెన్స్ ఉందో ఇటు కూడా అంతే డిస్టెన్స్ పెట్టుకొని నేను 5 సైడ్స్ అయితే మేక్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకా 7 పెండెంట్స్ కూడా వేసుకోవచ్చు, లేదు ఇవే దగ్గర దగ్గరగా వేసుకొని కూడా 7 పెండెంట్స్ are 9 pendants కూడా వేసుకోవచ్చు. అయితే ఫైనల్గా ఒకసారి హుక్ ఎలా పెట్టుకోవాలో కూడా చూపించేస్తానండి, చూడండి. సో దీనికోసం అయితే మనం ముందుగా ఒక లాక్ బీడ్ని అయితే వేసేసుకుందాము. లాక్ బీడ్ని వేసేసుకొని ఫస్ట్ హుక్ ఉంది కదండి, హుక్ని ఇలా రివర్స్లో పెట్టుకొని కిందికి ఇలా మడచాలి. ఎంత అంటే మనం ఎక్స్ట్రా తీసుకుంటాం కదా దాన్ని బట్టి. సో నేను ఇక్కడైతే హాఫ్ ఇంచ్ వరకు అలా మడిచేసాను. అండ్ ఇది వంచింది దగ్గరగా పెట్టుకొని ఇలా లాక్ బిడ్ని ప్రెస్ చేసేయాలి. అప్పుడు ఇక్కడ లాక్ పడిపోతుంది. సో చూసారు కదా, ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోవచ్చు. ఒకేసారి కట్ చేస్తాను. అయితే రెండో సైడ్ కూడా అంతేనండి. చూస్తున్నారు కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను క్లియర్గా చూడండి. లాక్ బీడ్ని అయితే ఎక్కించేసుకున్నాను. సో ఇక్కడ కింద నుంచి పైకి తీసుకుంటున్నా. నేను ఎంత ఎక్స్ట్రా తీసుకున్నానో అంతే హాఫ్ ఇంచ్ వరకు మడిచి ఈ మడిచిన దాంట్లో కూడా లాక్ బీడ్ని అయితే కలిపి పోనిచ్చి ఇలా దగ్గరగా అయితే అనేసుకోవడమేనండి. అనేసుకున్న తర్వాత లాక్ బీడ్ని లాక్ చేయడమే. చూసారు కదా, ఇలా గోర్లతో పట్టుకుంటే మనకి ఈజీగా అవుతుంది. ఈ ఎక్స్ట్రా ఏదైతే ఉందో దాన్ని కట్టర్ తోటి కట్ చేసుకోవడమేనండి. చూసారు కదా, రెండో సైడ్ కూడా కట్ చేసేస్తాను. ఈ ప్రాసెస్లో మీకు ఏదైనా అర్థం అవ్వకపోతే నాకు కామెంట్ చేయండి, మళ్ళీ కూడా చూపించడానికి నేను ట్రై చేస్తాను డెఫినెట్గా. సో ఇవాళ అయితే ఈ అందమైన ఇన్విజిబుల్ చైన్ అయితే రెడీ అయిపోయిందండి. సో మనకైతే ఫైనల్గా లుక్ ఎలా ఉంది, అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది నేను చూపిస్తాను. అయితే ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్టయితే డెఫినెట్గా ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. మంచి మంచి కంటెంట్ అయితే మీకోసం చాలానే తీసుకొచ్చాను. అండ్ అంతేకాదు, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. అయితే చూస్తున్నారు కదా ఎంత బాగుందో చూడండి, ఒక్కసారి జూమ్లో కూడా చూపిస్తాను. సో జూమ్లో చూపిస్తే ఇది బ్లాకిష్గా అనిపిస్తుంది. ఓకే, నేనైతే దీన్ని క్లియర్గా వెలుతురులో మంచిగా చూపిస్తాను. అవుట్పుట్ లుక్ ఎలా ఉందో కూడా చూసేయండి. రేపటి నుంచి అయితే ఇయర్ రింగ్స్ సిరీస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని డెఫినెట్గా వాచ్ చేయండి. సో ఫైనల్గా ఇది ఎలా ఉందనేది క్లియర్గా చూపిస్తాను, అది కూడా చూసేయండి.
సో ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఇలాంటి పెండెంట్స్ తోటి లేదు మంచిగా సీజెడ్స్ తోటి బీడ్స్ తోటి ఎలా కావాలన్నా కూడా కస్టమైజేషన్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో మీకు కావాల్సిన లెంత్లో మీకు కావాల్సిన కలర్స్తో అయితే ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ అంతేకాదు మెటీరియల్ కూడా ఉంటుంది. ఈ ప్యాచెస్ కూడా త్వరలోనే మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. సో మీరు ఇంత కష్టపడకుండా ప్యాచెస్ ఆల్రెడీ చేసినవి నేను మీకు అనేది సేల్ చేయాలనుకుంటున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే డెఫినెట్గా కాంటాక్ట్ చేయండి. కొంచెం క్యాల్కులేషన్ చేసుకోవాలి కాబట్టి ఆపాను అంతవరకే. సో త్వరలోనే ప్యాచెస్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తానండి. రేపటి నుంచి అయితే ఈ ఇయర్ రింగ్ సిరీస్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. బిగినర్ ఈజీగా చేసుకునే స్టార్టింగ్ స్టేజీ నుంచి హెవీ మోడల్స్ వరకు అన్నీ కూడా చేస్తాను. సో వన్ బై వన్ ఎవరు కూడా క్లాసెస్ మిస్ అవ్వకుండా చూస్తారని ఆశిస్తున్నాను. ఇవాళకైతే వీడియో అంతే. Thank you for watching. Bye bye.